హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ట్వంటీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. యాహూ హే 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 అంటూ వెళ్తున్న కార్ సైడ్ మిర్రర్లో నుంచి పిచ్చి పిచ్చిగా అరుస్తున్న ప్రతాప్ వైపు చూస్తూ ఆశ్చర్యంగా, ఓరిని అబ్బా, ఏమైందిరా నీకు? నేనెప్పుడైనా ఆనందంగా కొంచెం గోల చేస్తేనే ఏంట్రా ఆ అరుపులు అనేవాడివి, ఇప్పుడేంటి అలా అరుస్తున్నావు అని ప్రతాప్ వైపు వింతగా చూస్తూ అడుగుతున్నాడు సంజయ్. అరే Sanju, I am in love with Nani అంటూ ఆనందంగా వెలిగిపోతున్న మొహంతో సంజయ్ వైపు చూస్తూ ప్రతాప్ ఎంతో ఆనందంగా చెప్తున్నాడు. Congrats bro, you are lucky రా. నాని నువ్వు మేడ్ ఫర్ ఈచ్ అదర్. నా సపోర్ట్ మీ ఇద్దరికీ ఎప్పుడూ ఉంటుంది అంతే ఆనందంగా ప్రతాప్ని చూస్తూ చెప్పాడు సంజయ్ నవ్వుతూ. కానీ తను దగ్గరగా ఉన్నప్పుడు అస్సలు మాటలు రావట్లేదు నాకు. కానీ ఆ ఫీలింగ్ కూడా చాలా బాగుంది. నేను రాను అన్నా నన్ను విజయవాడ తీసుకువచ్చావు. నేను వెళ్ళిపోదామని ఎంత ట్రై చేసినా నన్ను వెళ్ళనివ్వకుండా ఆపేశావు. అలా నువ్వు చేయకపోతే నాని నా జీవితంలోకి వచ్చేది కాదేమో. Thank you, thank you so much Sanju. It's okay రా, నీకు లవ్ సెట్ అయ్యింది అంటే నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది. బ్రహ్మచారిగా ఉండిపోతావేమోనని భయపడ్డాను ప్రతాప్ వైపు చూస్తూ చిన్న నవ్వు నవ్వి అన్నాడు సంజయ్. అవును సంజు, నువ్వు హారికతో చాలా బాగా మాట్లాడతావు. నీకెప్పుడు నాలా అనిపించలేదా? సంజయ్ని చూస్తూ అడిగాడు ప్రతాప్. ఎందుకు అనిపించలేదురా, అనిపించింది. తనని నేను ఫస్ట్ టైం వైట్ చుడీదార్లో చూశాను. ఎంత బాగుందో తెలుసా? మబ్బుల్లో చందమామలాగా ఉంది. మా పరిచయమే చిన్న గొడవతో స్టార్ట్ అయింది తెలుసా? తను కోపంగా వచ్చి నా నోట్లో సిగరెట్ తీసి విసిరేసింది. నాకు కోపం వచ్చింది, కానీ తనను చూస్తూ మాటలు రాలేదురా. అలా చూస్తూ ఉండిపోయాను తనని. అందుకనే దాన్ని నేను ముద్దుగా మిస్ మిసైల్ అని పిలుస్తాను. దానికి ముక్కు మీద కోపంరా. మాటకు ముందు ఒకసారి, మాటకు తర్వాత ఒకసారి మర్యాదగా మాట్లాడు అంటూ వేలు చూపిస్తూ మాట్లాడుతుంది రాక్షసి. హారికాని తలుచుకుంటూ నవ్వుతూ హారిక గురించి చెప్తున్నాడు సంజయ్. సంజయ్ మాటలు వింటూ చిరునవ్వు నవ్వి ప్రతాప్, అరే సంజు, మరి మా వదినే ఏంట్రా నీ పేరేమిటో తెలుసుకోవచ్చా అని నిన్నడిగింది? పేరు కూడా తెలియకుండానే మీ ప్రేమ ప్రయాణం మొదలయ్యిందా అన్నాడు ప్రతాప్. అబ్బా ఎంత బావుందిరా, నువ్వు హారికాని వదినా అంటుంటే. ప్రతాప్ పిలుపుకి థ్రిల్లింగ్గా ఫీల్ అవుతూ సంజయ్ ప్రతాప్తో, శ్రావణి పెళ్లిలో కలిశాంరా ఇద్దరం. ఆ నాలుగు రోజులు కూడా ఇద్దరం తిట్టుకోవడమే సరిపోయింది. పేరు తెలుసుకునే అంత డీప్గా మాట్లాడుకోలేదు. అది నాకు మిస్టర్ రోమియో అని పేరు పెట్టింది తెలుసా? ప్రతాప్ని చూస్తూ చిన్న నవ్వు నవ్వి అన్నాడు సంజయ్. హే అవునా, ఒకరి గురించి ఒకరికి బాగా తెలిసినట్లు భలే పెట్టుకున్నారే ఇద్దరు నిక్ నేమ్స్ సూపరున్నాయి తెలుసా? వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు ప్రతాప్. నీకు పెట్టిన నిక్నేమ్ అయితే బాగా సూట్ అయిందిరా, నీ గురించి బాగా తెలిసినట్టే పెట్టింది మా వదిన. ఏది ఏమైనా గ్రేట్ అన్నాడు ప్రతాప్. ఒరేయ్ ఇది అన్యాయంరా, అప్పుడే పార్టీ మార్చేస్తున్నావు. నువ్వు నా పార్టీ, నాకే సపోర్ట్ చేయాలి అన్నాడు సంజయ్. నో వే, నేను మా వదినకే సపోర్ట్. నిన్ను సరైన దారిలో పెట్టిందిరా మా వదిన. నేను ఎన్నిసార్లు చెప్పి ఉంటాను ఒరే సంజు బ్యాడ్ హ్యాబిట్స్ వదిలేయరా అని. మా వదిన ఇలా వచ్చిందో లేదో నీలో మామూలు మార్పు తీసుకురాలేదు. అడపాదడపా ఆఫీస్కి వచ్చే నువ్వు సిన్సియర్గా పనిచేయడం మొదలుపెట్టావు. అందుకు రిజల్ట్ టాప్ బిజినెస్ కంపెనీస్లో మనది ఒకటి. ఇప్పుడు నీ చుట్టూ గర్ల్ ఫ్రెండ్స్ తిరుగుతూ ఉండేవాళ్ళు, వాళ్ళందరినీ దెబ్బకి దూరం పెట్టావు కదరా. ఇదంతా మా వదిన వల్లే కదా. సో ఈ క్రెడిట్ అంతా మా వదినదే. మా అన్నయ్యను ఇంత మంచిగా మార్చినందుకు నా ఫుల్ సపోర్ట్ ఎప్పుడూ మా వదినకే ఉండాలి కదా నవ్వుతూ సంజయ్ని చూస్తూ అన్నాడు ప్రతాప్. ఒరేయ్ వదిన అంటే బానే ఉంది కానీ పదే పదే అనకురా బాబు, నీకిది అలవాటైపోయి. హారిక ముందు తనని వదిన అన్నావంటే డిటెక్టివ్ లాగా ఎంక్వైరీ చేస్తుందిరా, దాంతో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతాప్ని హెచ్చరిస్తూ హారిక గురించి చెప్తున్నాడు సంజయ్. సరేగాని సంజు, హారిక నాని ముందు నన్ను పెళ్ళికొడుకు అని చెప్పి పరిచయం చేశావు. మళ్ళీ మనం టెర్రస్ మీద నుంచి కిందికి వచ్చాక అలివేలు ఆంటీకేమో నిన్ను నువ్వే పెళ్ళికొడుకుగా పరిచయం చేసుకున్నావు. ఇలా రెండు చోట్ల రెండు మాటలు ఎందుకు మాట్లాడావురా? ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో తన డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అడిగాడు ప్రతాప్. ఎలా వస్తుందిరా ప్రాబ్లం, ఆలోచించు. అజయ్ అంకుల్, జయదేవ్ అంకుల్, మన డాడీ ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్. అజయ్ అంకుల్కి జయదేవ్ అంకుల్కి నా ఫోటో ఖచ్చితంగా డాడీ పంపించే ఉంటారు వాట్సాప్లో. అజయ్ అంకుల్ అలివేలు ఆంటీకి చూపించకుండా ఉంటారా? ప్రస్తుతానికి చూపించకపోయినా తర్వాత ఎప్పుడైనా చూపిస్తారు. సో పెద్దవాళ్ళ నుంచి ప్రాబ్లం రాకూడదు కాబట్టి వాళ్ళ ముందు నేనే పెళ్ళికొడుకుగా వెళ్ళాను.
ఇక హారిక నాని, హారికకు అసలు పెళ్లి ప్రపోజల్ ఇష్టం లేదు కాబట్టి దీని గురించి ఎవరితో డిస్కషన్ చెయ్యదు. ఇక నాని అంటావా, పెళ్లి కావాల్సిన పిల్ల కాబట్టి తనతో పెళ్లి సంబంధాల గురించి వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడరు. అయినా హారికకి కూడా అబద్ధాలు చెప్పడం నాకు నచ్చట్లేదు ప్రతాప్. తన మనసు తెలుసుకోగానే ఖచ్చితంగా నేను చెప్పిన ఈ అబద్ధాన్ని బయట పెట్టేస్తాను అంటూ తన మనసులో ఉన్నదంతా చెప్పాడు సంజయ్. ఒరేయ్, నీది ట్రూ లవ్రా, ఖచ్చితంగా నీ మనసు హారిక తెలుసుకుంటుంది. అయినా ఇదంతా ఎప్పుడు ఆలోచించావురా? ఇంత షార్ప్ బ్రెయిన్ ఉంది కనుకనే బిజినెస్ అంత డీప్గా ఆలోచిస్తున్నావు అంటూ మెచ్చుకోలుగా అన్నాడు ప్రతాప్. ఒరేయ్ ఆపరా, నువ్వు కూడా కాంప్లిమెంట్స్ ఇస్తున్నావేంట్రా డాడీలాగా అంటూ ప్రతాప్ మాటలకు పులిస్టాప్ పెట్టాడు సంజయ్ చిరునవ్వుతో. సంజయ్ రూమ్కి రావడమే కార్ కీస్ బెడ్ మీద పడేసి ఫ్రెష్ అప్ అయ్యి హారిక వాళ్ళు ఏం చేస్తున్నారా అని అజయ్ వాళ్ళ ఇంటివైపు చూస్తున్నాడు. హారిక నాని ఇద్దరు జీన్స్ ప్యాంట్ టీషర్ట్ వేసుకుని ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకుంటూ నవ్వుతూ రావడం చూసి సంజయ్, హే ఏంటి చిట్టి జీన్స్ కూడా వేస్తుందా, భలే ఉంది. ట్రెడిషనల్ డ్రెస్ అయినా వెస్ట్రన్ డ్రెస్ అయినా ఏ డ్రెస్ వేసుకున్నా ఆ డ్రెస్కే అందం తెస్తున్నావు కదే డార్లింగ్, ముద్దొచ్చేస్తున్నావే అని మనసులో అనుకుంటూ సంజయ్, అయినా ఏంటి ఈ టైంలో వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని ఆలోచిస్తూ ప్రతాప్ కేసి చూస్తే ప్రతాప్ ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవ్వడం గమనించి సంజయ్, ఎరా ఎక్కడికి చెప్పకుండా సైలెంట్గా వెళ్తున్నావు? ప్రతాప్ వైపు డౌట్గా చూస్తూ అడిగాడు. అరే అది సంజు, నన్ను నాని కబడ్డీ కోచింగ్ సెంటర్కి రమ్మందిరా, అక్కడ ఫ్రీగా మాట్లాడుకోవచ్చని. అజయ్ అంకుల్ అక్కడ చాలామంది ఆడపిల్లలకి ఫ్రీగా కబడ్డీ కోచింగ్ ఇస్తున్నారట, తాను అక్కడికి వస్తాను అంది, తనని కలుద్దామనే వెళ్తున్నాను, బాయ్రా సంజు అంటూ వెళ్తున్న ప్రతాప్ని ఆపి, ఒరేయ్ సోదర ద్రోహి, నీ గురించి మాత్రమే ఆలోచిస్తావేంట్రా, నేను కూడా వస్తే మీ వదినను కలుస్తాను కదా, మేము కూడా ఫ్రీగా మాట్లాడుకోవచ్చు కదా కొంచెం కోపంగా చూస్తూ ప్రతాప్ని వెళ్ళనివ్వకుండా ఆపి అంటున్నాడు సంజయ్. లేదురా, అక్కడికి హారిక రాదు కదా, నాని మాత్రమే వస్తుంది నా కోసం అని ఏదేదో ఊహించుకుంటున్న ప్రతాప్కి, అరే ఏంట్రా అమ్మాయిల్ని నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు, నిన్ను అలా ఎలా నమ్మేస్తారు, ఒంటరిగా అయితే అస్సలు రారు అంటూ ప్రతాప్ని తీసుకువచ్చి నాని హారిక ఇద్దరూ కలిసి నవ్వుకుంటూ వెళ్ళడం చూపిస్తూ, చూసావా ఇప్పుడు అర్థమైందా, ఇద్దరూ వస్తున్నారు, ఒకరికి ఒకరు తోడు. అదేంట్రా ఫ్రీగా మాట్లాడుకోవచ్చు అని చెప్పింది, తను ఒక్కతే వస్తుందనుకున్నాను, హారికాని కూడా తీసుకువస్తోందేంటి?
నాని మనసులో ఏముందో అర్థం కాక కన్ఫ్యూజ్గా సంజయ్ వైపు చూస్తూ అన్నాడు ప్రతాప్. మన మీద వాళ్ళకి నమ్మకం కుదిరేదాకా వాళ్ళ బిహేవియర్ అలాగే ఉంటుందిరా. ఒక్కసారి వాళ్ళ నమ్మకం గెలుచుకుంటే ఒయాసిస్ ఎడారికి రమ్మన్నా వచ్చేస్తారు అంటూ ప్రతాప్తో మాట్లాడుతూ చకచకా రెడీ అయ్యి పదరా వెళ్దాం అంటూ ప్రతాప్ కన్నా రెట్టింపు ఉత్సాహంతో బయటికి నడిచాడు సంజయ్ హారిక కోసం. సంజయ్ ఫాస్ట్గా కిందకి వచ్చి న్యూ బైక్ స్టార్ట్ చేసి ప్రతాప్ వైపు చూస్తూ, బైక్ ఎలా ఉందిరా? చిట్టి విజయవాడలోనే ఉంటుంది అని తెలిసి ఆర్డర్ పెట్టాను, ఈరోజే వచ్చింది అని తాను తీసుకున్న న్యూ బైక్ని చూపించి ప్రతాప్ని చూస్తూ చెప్తున్నాడు సంజయ్. ఒరేయ్, మనం విజయవాడలో ఎన్ని రోజులు ఉంటామని, ఈ బైక్ ఇప్పుడు ఎందుకురా అన్నాడు ప్రతాప్. చిట్టి ఎన్ని రోజులు విజయవాడలో ఉంటే నేను అన్ని రోజులు ఇక్కడే ఉంటాను. ఒరేయ్, నీకేమైనా పిచ్చా? మన బిజినెస్ గురించి కూడా ఆలోచించాలి కదా. డాడీ ఇన్ని రోజులు బాగా అలసిపోయారు, ఇప్పుడు మనమే కదా ఆయనకు తోడుగా నిలబడాలి. నువ్వేంటి విజయవాడలోనే ఉండిపోతా అంటావు అని అంటున్న ప్రతాప్ మాటలకు అడ్డు వస్తూ, ఒరేయ్, విజయవాడలో ఉండి కూడా బిజినెస్ చేయొచ్చు కదా. నేను ఇక్కడే ఉండి అక్కడ బిజినెస్ డీల్ చేయగలను. నా మీద నమ్మకం ఉంచు. డాడీతో నేను మాట్లాడుకుంటాను. ఎటువంటి బిజినెస్ మీటింగ్స్ ఉన్నా విజయవాడకే షిఫ్ట్ చేసుకుంటాను. నేనక్కడ ఉన్నా నా మనసంతా ఇక్కడే ఉంటోంది. చిట్టికి దూరమై ఆ డిప్రెషన్లో ఈ త్రీ మంత్స్ ఒక రోబోలాగా పనిచేశానురా. ఇప్పుడు నాకు ఇష్టమై పనిచేస్తాను. ఇంతకు రెట్టింపు లాభాలు మన కంపెనీకి వచ్చేలాగా చేస్తాను అని ప్రతాప్కి నచ్చచెప్పాడు సంజయ్. ఓకే ఓకే సంజు, ముందు దారి చూడు, నువ్వు రాంగ్ రూట్లో వెళ్తున్నావు అంటూ బండి డ్రైవ్ చేస్తున్న సంజయ్ని ఆపడానికి ప్రయత్నిస్తూ అన్నాడు ప్రతాప్. లేదురా, నేను రాంగ్ రూట్లో వెళ్ళట్లేదు, షార్ట్కట్లో వెళ్తున్నాను. ఆల్రెడీ చిట్టి వాళ్ళు సగం దూరం వచ్చేశారు. మనం వాళ్ళకన్నా ముందే వెళ్ళి అజయ్ అంకుల్ని కలవాలి. లేకపోతే హారిక, ఓయ్ ఏంటి మా వెనకే తిరుగుతున్నారు, మీకు బుద్ధి లేదా అని గోలగోల చేస్తుంది అని చెప్తూ బైక్ స్పీడ్గా డ్రైవ్ చేసి పిల్లలకు ట్రైనింగ్ ఇస్తున్న అజయ్ని కలిసి మాట్లాడుతున్నారు Sanjay Pratap. Hi Sanjay, come on come on అంటూ అజయ్ కూడా ఎంతో ఆదరంగా మాట్లాడుతున్నాడు. సారీ సంజు, మీరు ఇంటికి వస్తే నీతో టైం స్పెండ్ చేయకుండా ఈ పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చేశాను. కొన్ని రోజులలో టోర్నమెంట్స్ పోటీలు ఉన్నాయి అని అంటున్న అజయ్ మాటలను ఆపుతూ సంజయ్, అయ్యో అంకుల్, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి? ఒకవేళ మీరు ఇంట్లో ఉండి మా కోసం ఇప్పుడు మీరు చేస్తున్న పనిని పోస్ట్ పోన్ చేసేటట్లయితే నాకు చాలా బాధగా అనిపించేది. అలా కాకుండా మీరు ఈ ఆడపిల్లల అందరి కోసం మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నారు. మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి అంకుల్.
మీరు చాలా బిజీగా ఉన్నారని తెలిసే మిమ్మల్ని కలవడానికి ఇక్కడికి వచ్చాము అని అజయ్తో కలుపుగోలుగా మాట్లాడుతున్నాడు సంజయ్. ప్రతాప్ సంజయ్ చెప్పిన మాటలకు తల ఆడిస్తూ, ఒరే సంజు, ఎప్పటికప్పుడు ఆ మాటలన్నీ ఎలా పుడతాయిరా నీకు, సిచ్యువేషన్ బట్టి మారిపోతూ ఉంటావు అని అనుకుంటూ, అవును అవును సంజయ్ చెప్పేది నిజం అని తల ఊపుతున్నాడు. అజయ్ ప్రతాప్తో సంజయ్తో మాట్లాడుతూ ఉండగానే, సార్ మేమంతా రెడీ, రండి సార్ ప్రాక్టీస్ చేద్దాం అంటూ కరాటీ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళల్లో ఒక అమ్మాయి ముందుకు వచ్చి పిలిచింది అజయ్ని. ఓకే సంజయ్, మీరు అలా కూర్చుని చూస్తూ ఉండండి, ఒక్క వన్ అవర్లో ప్రాక్టీస్ అయిపోతుంది, అందరం కలిసి మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అని అజయ్ అంటుంటే, okay okay uncle, why not, మేము మీకోసం వెయిట్ చేస్తాము అని అంటున్న సంజయ్ని చూసి అజయ్ నవ్వుతూ ఓకే అంటూ కరాటీ ప్రాక్టీస్ ఇవ్వడానికి పిల్లల దగ్గరికి వెళ్ళాడు. ఆహా, నిన్ను చూసి నేర్చుకోవాలిరా, ఎవ్వరితోనైనా భలే మాట్లాడతావురా అని అంటున్న ప్రతాప్ మాటలు ఏవి వినకుండా హారిక వాళ్ళు ఎప్పుడు వస్తారా అని వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు సంజయ్. అలా చూస్తున్న సంజయ్ హారిక వాళ్ళు రావడం గమనించి అస్సలు రింగు కాకుండా సైలెంట్గా ఉన్న తన ఫోనుని తీసుకుని ఏదో పెద్ద బిజినెస్ డీలింగ్ చేస్తున్నట్లు మాట్లాడుతూ బిల్డప్ ఇస్తూ అటు ఇటు తిరుగుతూ తెగ ఫోర్స్ కొడుతున్నాడు. ప్రతాప్ సంజయ్ బిహేవియర్ చూసి, ఏంటి వీడు ఫోన్ రాకుండానే మాట్లాడేస్తున్నాడు అని అనుకుంటూ ఉండగానే హారికా నాని ఇద్దరు గ్రౌండ్లోకి వచ్చారు. ఓరిని ఇదన్నమాట సంగతి అని అనుకుంటూ ప్రతాప్ సంజయ్ ప్రవర్తన ఎందుకలా ఉందో అర్థం చేసుకుని పెద్ద గ్రౌండు, గ్రౌండ్ అంతా వెలుగు వచ్చేలాగా పెద్ద పెద్ద లైట్సు, హా హూ అని నోటితో సౌండ్స్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తున్న పిల్లలు, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తున్న అజయ్ అంతా గమనిస్తూ గ్రౌండ్ అంతా పరిశీలనగా చూస్తున్న హారికాకు ప్రతాప్ సంజయ్ ఇద్దరూ కనిపించారు. నాని నాని అటు చూడవే, వాళ్ళని గమనించావా? ఈ రోజంతా మనం ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటున్నారేంటి? ఉదయం ఆంటీ ఫ్రూట్స్ స్వీట్స్ తీసుకురమ్మని బయటికి పంపిస్తే అక్కడ మనకి కారులో కనిపించారు. మధ్యాహ్నం మ్యారేజ్ మీటింగ్ అని చెప్పి సరాసరి ఇంటికి వచ్చి నైట్ ఎయిట్ ఓ క్లాక్ దాకా అక్కడే ఉన్నారు. ఇప్పుడు మనం గ్రౌండ్కి వస్తే ఇక్కడ కూడా ఉన్నారు. వీళ్ళు మనల్ని ఫాలో చేస్తున్నారనుకుంటా, ఇప్పుడే వీళ్ళ సంగతి చెప్తా అని నానితో అంటూ కోపంగా ప్రతాప్ సంజయ్ వైపు చూస్తూ వాళ్ళ దగ్గరికి నడుస్తోంది. బాబోయ్ బాబోయ్, ఇప్పుడు నేను దీనికి ప్రతాప్ని నేనే రమ్మన్నాను అన్న విషయం తెలిస్తే నన్ను చంపేస్తుంది. నీకు బుద్ధి ఉందా నాని, ఆడపిల్లవి హద్దుల్లో ఉండక్కర్లేద్దా అంటూ గంట సేపు లెక్చర్ ఇస్తుంది.
ఎందుకే నీకు ఇంత కోపం, దీన్నిప్పుడు ఎలా ఆపాలి అని నాని భయపడుతూ హారికాని ఆపకుండా అలాగే చూస్తోంది. హారిక రావడం చూసి అసలు హారిక వైపు చూడకుండా ఇంకొంచెం దూరం దూరంగా నడుస్తూ ఫోన్లో మాట్లాడుతూ మరింత బిల్డప్ ఇస్తూ ఫోన్లో బిజీ బిజీగా ఉన్నట్లు బిహేవ్ చేస్తున్నాడు సంజయ్. హారిక కోపాన్ని చూసి ప్రతాప్, బాబోయ్ ఏంటి వదిన అంత కోపంగా వస్తోంది, నేనిక్కడ ఉంటే నాకు ఖచ్చితంగా క్లాస్ తీసుకుంటుంది అని అనుకుంటూ కరాటీ చేస్తున్న పిల్లల దగ్గరకు ఫాస్ట్గా వెళ్ళి కొంచెం దూరంలో ఉన్న బెంచ్ మీద కూర్చుని చూస్తున్నాడు Pratap. Hello hello mister Romeo, hello excuse me అంటూ ఫోన్ మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఇస్తున్న సంజయ్ ఎటు వెళ్తే అటు వెళ్ళి సంజయ్ని ఆపి, ఏంటసలు నేను పిలుస్తుంటే పట్టించుకోవట్లేదు అంటూ కోపంగా చూస్తూ అడిగింది హారిక. హే నువ్వా చిట్టి, నేనసలు నిన్ను చూడలేదు, నువ్వేంటిక్కడా? ఓహో నాకర్థమైందిలే, నేనిక్కడికి రావడం చూసి నన్ను చూడాలనిపించి వచ్చావు కదూ. అయినా ఏంటి చిట్టి నువ్వు, మధ్యాహ్నమంతా నీతోనే ఉన్నాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇలా రావడం అవసరమా అని బయటికి మాట్లాడుతూ లోలోపల నవ్వుకుంటున్నాడు సంజయ్. ఓయ్ ఏంటి సంతోష్, ఏంటేంటో మాట్లాడుతున్నావు? నేను నిన్ను అడుగుదామని వస్తే రివర్స్లో నన్నే అడుగుతున్నావు, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యొద్దు అంటూ వార్నింగ్ ఇస్తున్నట్లు తన చూపుడు వేలు చూపిస్తూ అంది హారిక. హలో మిస్ మిసైల్, కొంచెం బుర్ర వాడమ్మా, ఒక్కసారి ఈరోజు జరిగిందంతా ఆలోచించు. ఉదయం మమ్మల్ని చేస్ చేసి మరీ వచ్చి మాట్లాడింది నువ్వు, ఇప్పుడు మీకన్నా ముందుగా మేము అంకుల్ని కలవడానికి వస్తే మా తర్వాత వచ్చింది మీరు. అంటే ఎవరిని ఎవరు ఫాలో అవుతున్నారు? ఎందుకు చిట్టి నా దగ్గర ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావు? నీ మనసులో ఏదైనా ఉంటే చెప్పేసేయ్. నన్ను చూడాలని నువ్వు వస్తే నేనొద్దంటానా ఏంటి అని హారికాని కవ్విస్తూ అన్నాడు సంజయ్. ఒరేయ్ నీకు మాటలతో చెప్తే బుద్ధి రాదురా, ఉండు నీ పని చెప్తా అంటూ సంజయ్ని కొట్టడానికి ఏదైనా దొరుకుతుందేమో అని అటూ ఇటూ చూస్తూ ఏదీ దొరకపోయేసరికి తన చేతులతో సంజయ్ని కొడుతూ నిన్ను చంపేస్తాన్రా ఈరోజు అని అంటున్న హారిక చేతులను గట్టిగా పట్టుకున్నాడు సంజయ్. ఒరేయ్ బండ వెదవా, వదలరా వదులు, ఏం తింటున్నావురా నువ్వు, మనిషివేనా అని అంటూ గింజుకుంటోంది హారిక. ఒసేయ్ నువ్వు నోరు మూస్తేనే నిన్ను వదులుతా అంటూ మరింత గట్టిగా పట్టుకున్నాడు హారిక చేతులను సంజయ్.
ఏంట్రా నువ్వు వదలకపోతే నేను విడిపించుకోలేనని అనుకుంటున్నావా అంటూ హారిక సంజయ్ చేతిని గట్టిగా కొరికింది. అబ్బా మెంటల్, నీకేమైనా పిచ్చా అంటూ హారిక చేతులు వదిలాడు సంజయ్. అంతే, హారిక సంజయ్కి కొంచెం దూరంగా పరుగులాంటి నడకతో వెళ్తూ, నాకు కాదురా మెంటల్, నీకే మెంటల్ అని అంటున్న హారికను, ఉండవే అక్కడే ఉండు వస్తున్నాను అంటూ ముందుకు కదులుతున్న సంజయ్తో, హా ఉంటారు మరి ఉంటారు, నువ్వు ఉండమంటే ఇక్కడే ఉండిపోతారు, పోరా అరేయ్ పంది అంటూ పరిగెడుతోంది. బాబోయ్, దీన్ని పబ్లిక్ ప్లేస్లో కదపకూడదు, పంది కుక్క అని నన్ను తిడుతూ నా ఇమేజ్ అంతా డ్యామేజ్ చేసేస్తోంది అని అనుకుంటూ ఎవ్వరూ చూడలేదు కదా అని చుట్టూ చూస్తూ గమనిస్తున్నాడు సంజయ్. హారిక సంజయ్కి కొంచెం దూరంగా వచ్చి నాని కోసం చూస్తుంటే నాని ప్రతాప్ ఇద్దరు బెంచి మీద కూర్చుని నవ్వుతూ కబుర్లు చెప్పుకోవడం చూసింది. అంతే కోపంగా నాని దగ్గరికి వెళ్ళి, ఏంటే నీకు చెప్తే అర్థం కాదా ఏంటి, అతనితో ఆ నవ్వులు ఏమిటి, పక్క పక్కన కూర్చున్నారు ఏంటి, దూరంగా జరగండి అంటూ కోపంగా ప్రతాప్ వైపు చూసి, హే మిస్టర్, నీ ఫ్రెండ్ అక్కడ ఉంటే ఇక్కడ నువ్వేం చేస్తున్నావయ్యా, నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళు, నా ఫ్రెండ్ని వదిలిపెట్టు అని అంటున్న హారికాని చూసి ఏం మాట్లాడాలో తెలియక తికమకగా వచ్చి రాని నవ్వు నవ్వుతూ సంజయ్ దగ్గరికి వచ్చాడు ప్రతాప్. ఏంట్రా వదిన అంత కోపంగా ఉంది, ఏమన్నావురా బాబు అని అడిగాడు సంజయ్ని. ఒరేయ్, దానికి కోపం లేకపోతే ఆశ్చర్యపోవాలి, దానికి ఎప్పుడూ ముక్కు మీద కోపమే అంటూ నవ్వుతున్నాడు సంజయ్. పిల్లలకు కోచింగ్ పూర్తయ్యాక అజయ్, హారిక, నాని ఇంకా ప్రతాప్ అజయ్తో కలిసి నడుస్తూ వాళ్ళ చిన్నతనంలో వాళ్ళ కాలేజ్ డేస్ గురించి, విక్రమ్ జయదేవ్తో తన ఫ్రెండ్షిప్ గురించి నలుగురికి చెప్తూ జోక్స్ వేస్తూ అందరినీ నవ్విస్తున్నాడు అజయ్. సంజయ్తో మాట్లాడుతూ అజయ్, అవును మీరెక్కడ ఉంటున్నారు, బాగా లేట్ అయ్యింది కదా, మళ్ళీ వైజాగ్ వెళ్ళాలేమో అడిగాడు. లేదంకుల్, నేను ప్రస్తుతం విజయవాడలోనే ఉంటున్నాను, ఇకపై కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను అంటూ హారికాని చూస్తూ చిన్న నవ్వు నవ్వాడు సంజయ్. అవునా, అయితే మరి అప్పుడప్పుడు కలుస్తూ ఉండొచ్చు సంజయ్ నవ్వుతూ అన్నాడు అజయ్. Why not uncle, తప్పకుండా, నాకు కుదిరినప్పుడల్లా మీ ఇంటికి వచ్చేస్తాను తాను కూడా నవ్వుతూ సమాధానం చెప్పాడు సంజయ్. ఒరేయ్ ఇదేం బాలేదురా సంజు, వచ్చేటప్పుడేమో హాయిగా బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాము, ఇప్పుడు నువ్వేమో నడుచుకుంటూ వెళ్ళిపోతూ నా చేతికి నీ బైక్ ఇచ్చి తోయిస్తున్నావు, ద్రోహి అని సంజయ్ని తిట్టుకుంటూ బండిని తోస్తూ తననే చూస్తున్న నాని వైపు చూసి చూడనట్లు చూస్తూ నవ్వుతూ నానా తిప్పులు పడుతున్నాడు Pratap. Okay uncle, bye.
మేము స్టే చేస్తున్న హోటల్ వచ్చేసింది అంటూ వాళ్ళు ఉంటున్న హోటల్ వైపు చూపించాడు సంజయ్. ఓ ఇదేనా, మా ఇంటికి దగ్గరే కదా, ఉదయం మా ఇంటికి వచ్చేయండి, మీ ఆంటీ ఫిల్టర్ కాఫీ సూపర్గా పెడుతుంది అన్నాడు అజయ్. హో తప్పకుండా అంకుల్ అని అంటున్న సంజయ్ని కోపంగా చూస్తోంది హారిక. అందరూ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంటే హేయ్ చిట్టి ఫోన్ చేయి మర్చిపోకు అంటూ సైగ చేశాడు సంజయ్. ఏంట్రా ఫోన్ చేసేది, పోరా నేను చెయ్యను అంటూ కోపంగా ముందుకు కదులుతున్న హారికకి మాత్రమే వినిపించేలాగా, ఏంటే మాట మార్చేస్తున్నావు, నువ్వు కనుక ఫోన్ చేయలేదో గోడ దూకి నీ దగ్గరికి వచ్చేస్తాను అని అన్నాడు సంజయ్. పోరా నీకంత సీన్ లేదులే అని అంటూ సంజయ్ మాటలు అస్సలు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న హారికతో చూస్తూ ఉండు, నాకు అంత సీన్ ఉందో లేదో అని అంటూ హారికానే చూస్తున్నాడు సంజయ్. ఏంటి వీడు గోడ దూకి వచ్చేస్తా అంటున్నాడు, బాబోయ్ వచ్చేస్తాడా, హా వాడి మొహం ఏమీ రాడులే అని తనలో తానే అనుకుంటూ వెనక్కి తిరిగి సంజయ్ని చూస్తోంది హారిక. హారిక వెనక్కి తిరిగి చూసేసరికి కాల్ చేయి అని సైగ చేసి చెప్తున్న సంజయ్ని చూసి పోరా అరే అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇచ్చి ముందుకు కదులుతోంది హారిక. హారిక ఎక్స్ప్రెషన్స్కి నవ్వుతూ హారిక వైపే చూస్తున్నాడు సంజయ్. హారిక నుంచి ఎటువంటి ఫోన్ కాల్స్ రాకపోతే సంజయ్ అన్నంత పని చేస్తాడా మరి? ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.